హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సోషల్ మెథడాలజీలోని చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు చెప్పబోతున్నానండి. ఒకసారి మీరు నోట్ చేసుకోండి. అయితే బిట్స్లోకి వెళ్ళిపోదాము. ఇవి డిఎస్సికి సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట ఇవి. చూడండి, బిట్స్లోకి వెళ్ళిపోదాం. ఒక ఉపాధ్యాయునిగా విద్యార్థులు భవిష్యత్తులో అణుశక్తిని కేవలం మానవ కళ్యాణం కోసం మాత్రమే వినియోగించినట్లు చేయుటకు వారిలో నీవు పెంపొందించే విలువలు ఏవి అంటే నైతిక విలువలండి. ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. ఉపాధ్యాయ ఉపాధ్యాయుడు తన ప్రణాళిక ప్రకారం తుఫానులోని పాఠంను బోధించిన వెంటనే పాఠ్యాంశానికి సంబంధించి విద్యార్థుల్లో నిర్దిష్టమైన మార్పులను గమనించాడు. ఆ మార్పులు ప్రవర్తన లక్ష్యాలు అవుతాయి. సాంఘిక శాస్త్ర ఆశయాలు లక్ష్యాలను ఆ సంబంధించి క్రింది వాక్యాల్లో సరికాని దాన్ని గుర్తించండి అని అంటే ఆశయాలు సాధారణమైనవి, లక్ష్యాలు నిర్దిష్టమైనవి, ఇవి సరైనవే. లక్ష్యాలు స్వల్పకాలిక సంబంధితాలు, ఆశయాలు దీర్ఘకాలిక సంబంధితాలు. లక్ష్యాలకు తాత్కాలిక విలువలు ఉంటాయి, ఆశయాలకు తా శాశ్వత విలువలు ఉంటాయి. లక్ష్యాల సాధన లక్ష్య లక్ష్యాల సాధనకు ఆశయాలు సోపానాలు, లక్ష్యాలు విశాల పరిధిని కలిగి ఉంటాయి. ఇది సరికానిదండి. సాంఘిక శాస్త్ర బోధనా విలువలకు సంబంధించి క్రింది వాటిలో సరి అయినది ఏది? విలువలకు నమ్యత కలిగినవి, ఇవి సరి అయినది. Number one answer. ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడో, అర్థం చేసుకుంటాడు, నేర్చుకుంటాడు అనే వాటికి సంబంధించిన జ్ఞానం అది సంజ్ఞానాత్మక జ్ఞానం అండి. Third one answer. విద్యార్థి ఉష్ణమండల ఎడారులు ఖండతూర్పు భాగాల్లో కంటే పశ్చిమ భాగాల్లోనే ఎందుకు ఉన్నాయో ఈ సామర్థ్యం కారణంగా వివరించగలుగుతాడు అంటే విశ్లేషించుట ద్వారా వివరించగలుగుతాడు. సాంఘిక శాస్త్ర బోధన ద్వారా ప్రజాస్వామ్య దేశంలో రాజ్యం యొక్క పాత్ర, రాజ్యాంగ ఆశయాలు, ప్రజల హక్కులు, బాధ్యతలు వంటి అంశాలకు అవగాహన కల్పించడానికి క్రింది స్థాయిలో అనువైనది మాధ్యమిక స్థాయి అంటే సెకండరీ. ఈ ఉపగమనాల్లో అభ్యసకుడే ప్రక్రియలో చురుగ్గా పాల్గొని సమస్యలను ఎదుర్కొని అనుభవాలను పొంది వానిపై ప్రతిస్పందిస్తాడు. నిర్మాణాత్మక ఉపగమనం అండి, ఫస్ట్ వన్. ఈ సామర్థ్యం యొక్క ఫలితంగా ఒక విద్యార్థి సమూహం మార్కెట్లను సందర్శించి దానిపై నివేదికను తరగతి గదిలో సమర్పించినది ఏది అంటే సమాచార నైపుణ్యం. Fourth one answer. ఒక వ్యక్తి గమ్యస్థానాన్ని చేరుకోవడానికి నిర్వచించే కోర్సును సూచించినది విద్యా ప్రణాళిక. కింది వానిలో విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలతో సంబంధం లేనిది విషయ కేంద్రీకృత సూత్రం. సాంఘిక శాస్త్రంలో కింది వాటిలో విద్యార్థి స్వీయ అభ్యసనము, భాగస్వామ్య అభ్యసనము, సామాజిక అభ్యసనములకు అవకాశం కల్పించవలెనని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సూచించిన అంశాలు బహుళత్వము, స్థానిక అంశాలు. ఈ రెండు అంశాల గురించి సూచించింది. సామర్థ్యం ఫలితంగా విద్యార్థి తన స్థానిక ప్రజా పంపిణీ వ్యవస్థ పనితీరు గురించి ఉన్నతాధికారులకు ఉత్తరం రాయగలుగుతాడు అంటే ప్రశంస సున్నితత్వం. Fourth one answer. సామాజిక నిర్మాణాత్మక వాదం అంశాల వారి విద్యా ప్రణాళికలు క్లిష్టమైన బోధనా శాస్త్రం అన్నవి వీని యొక్క కీలక అంశాలు. అంటే ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ యొక్క కీలక అంశాలు. Second one answer. విద్యార్థుల్లో వయోక్తిక భేదాలు, సామర్థ్యాలు, అభిరుచులు, ఉద్వేగాలు వంటి వాటికి సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక అభివృద్ధిలో ప్రాధాన్యతని ఇచ్చిన ఉపగమనము ఏది? మనోవైజ్ఞానిక ఉపగమనం అండి. ఆహార భద్రత పాఠం పూర్తయిన తర్వాత విద్యార్థులందరూ కలిసి పాఠ్యాంశంలోని కీలక అంశాలన్నింటినీ ఒక క్రమ పద్ధతిలో క్రోడీకరించుట దీన్ని సూచించింది ఏది అంటే వ్యవస్థీకరణ. మహాసముద్రాలు, ఖండములు, ఆనకట్ట, ఫ్యాక్టరీ వంటి భావనలు వివరించేటప్పుడు ఉపాధ్యాయునికి సంబంధిత నిజ వస్తువులను విద్యార్థులకు చూపించుటకు సాధ్యం కానందున వాని యొక్క ఊహాతీత ప్రతిమలు లేదా వస్తువులను ఉపయోగించినాడు. అతను ఉపయోగించిన వస్తువులు ఈ రకమైన అనుభవాల వర్గీకరణకు చెందును. అపాదిత అనుభవాల వర్గీకరణకు చెందుతాయండి. Third one answer. ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ప్రత్యక్ష అనుభవాలను కలిగించుటకై విద్యుత్ సరఫరా, పంపిణీ, రేడియో, టెలివిజన్ ప్రసార కేంద్రాలు వంటి వనరులను వద్దకు తీసుకుని వెళ్ళాడు. విద్యార్థుల్లో అవి వేటిని కలుగజేస్తాయి అంటే కింది వాటిల్లో వేటిని కలుగజేస్తాయి అంటే శాస్త్రీయ అభిరుచులను కలుగజేస్తాయి. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ చట్టంలో ఈ అధ్యాయంలోని ఈ సెక్షన్లో విద్యా బాలల హక్కుల పరిరక్షణకై అవకాశం కల్పించబడింది ఏది? అధ్యాయము six section thirty one. Number one answer. N C F two thousand ఫైవ్లో సాంఘిక శాస్త్ర ఆధార పత్రంలో ఈ క్రింది అధ్యాయంలో ఉపాధ్యాయుల వృత్తి నైపుణ్యాల పెంపుదల, వారి సామర్థ్యాల అభివృద్ధి గురించి పేర్కొనబడింది. చివరి అధ్యాయం. ఈ కింది వానిలో ఏ వాక్యం సరైంది కాదు? సాంఘిక శాస్త్రం కేవలం ప్రయోగ పద్ధతులను అనుసరిస్తుంది. Third one. మన దేశ పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రంలో ఒక ముఖ్య విషయంగా ఈ కమిషన్ యొక్క సూచన ఫలితంగా ప్రవేశపెట్టడం జరిగింది. Mudaliar commissioner commission. The Protestant Ethic and the Spirit of Capitalism అనే పుస్తకం రచించిన వారు మ్యాక్స్ వెబర్. అమర్సేన్ ప్రకారం పేదరికం మరియు కరువులకు ప్రధాన కారణాలు ఉపాధి లేకపోవడము, ప్రజల వద్ద కొనుగోలు శక్తి లేకపోవడం. చాణక్యునిచే రచించబడిన అర్థశాస్త్ర గ్రంథం ఈ విషయాల గురించి చర్చిస్తుంది. పాలకుని విధులు, అంతర్జాతీయ సంబంధాలు. ఈ ఉపగమనం ప్రకారం శిశువు తన పూర్వజ్ఞాన అనుభవం ఆధారంగా నూతన భావాలను అవగాహన చేసుకుని జ్ఞాన నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. నిర్మాణాత్మక ఉపగమనం ఆధారంగా జ్ఞాన నిర్మాణం అన్నది చేసుకోవడం జరుగుతుంది అనమాట. విద్యార్థి సిద్ధాంతపరంగా పొందిన జ్ఞానాన్ని సమాజంలో వాస్తవ పరిస్థితులను ఎదుర్కోవడానికి అనుప్రయుక్తం చేయుట దీనిని సూచిస్తుంది. అంటే విస్తరణ సూచిస్తుంది.
కింది వానిలో సాంఘిక శాస్త్ర బోధనలో కృత్యం యొక్క లక్షణం ఏది కానిది? కఠినత్వం. ఒక విద్యార్థి యొక్క భావనను క్రమబద్ధమైన పద్ధతిలో అభ్యసించడం అనగా మొదట భావనను గుర్తించుట, నిర్వచించుట, తర్వాత విశ్లేషించుట, దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించుట ద్వారా నేర్చుకున్నటకు కింది వానిలో అతనికి అర్థవంతమైన అభ్యసనానికి దోహదం చేసేది ఏది? సమస్య పరిష్కార ఉపగమనం. ఫోర్త్ వన్. బహుళార్థ సాధక ప్రాజెక్టుల గురించి వివరించుటకు విద్యార్థులకు ధవళేశ్వరం ప్రాజెక్టు వద్దకు తీసుకుని వెళ్ళుట దీనిలో ఒక భాగము. వీటిల్లో ఏ భాగం అంటే పాఠశాలను సమాజ వనరుల వద్దకు తీసుకొని వెళ్ళుట. Fourth one answer. సాంఘిక శాస్త్ర బోధనల్లో ఈ వనరుల్లో విద్యార్థుల్లో ఆచరణాత్మక నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. సాంఘిక శాస్త్ర పేటిక అన్నది ఎంతో ఉపయోగపడుతుంది. విపత్తు నిర్వహణ పాఠంను బోధించుటకు సరిపడు పరిసరాన్ని కల్పించడం గురించి ఉపాధ్యాయునికి నీవు సూచించు వనరు ఏది? సాంఘిక శాస్త్ర ప్రయోగశాల నెంబర్ వన్. ఒక ప్రత్యేక పాఠానికి సంబంధించి దాని పరిధి దాటి ఉపాధ్యాయుడు చేసిన సంసిద్ధత గురించిన కృషిని అతని ప్రణాళికలోని ఈ సోపానం తెలియజేస్తుంది. Teaching notes. Concept మ్యాపింగ్లోని ఈ దశలోని ఈ తరగతిలోని విద్యార్థులు ఉపాధ్యాయుని మధ్య అర్థవంతమైన చర్చలు జరిగి తెలియని విషయాల గురించి తెలుసుకుంటారు. ఫేజ్ టూలో తెలుసుకుంటారనమాట. Fourth one answer. సాంఘిక శాస్త్రంలోని నిర్మాణాత్మక మూల్యాంకనంలో పిల్లల భాగస్వామ్యము, ప్రతిస్పందనలు మదింపు చేయుటకు దీన్ని ఉపయోగిస్తారు. సమకాలీన అంశాలపై ప్రతిస్పందన ఆన్సర్ ఫోర్త్ వన్. ఒక ఉపాధ్యాయునిగా పిల్లల్లో ప్రక్రియ నైపుణ్యాలను పెంపొందించుటకు ఉపయోగించే కృత్యము ప్రాజెక్ట్ పని. సాంఘిక శాస్త్రంలో ఒక విద్యా సంవత్సరంలో ఒక విద్యార్థికి నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగంగా ఇచ్చే ప్రాజెక్ట్ పనుల సంఖ్య థర్డ్ వన్. సాంఘిక శాస్త్రంలో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఈ విద్యా ప్రమాణము అధిక భారత్వమును కలిగి ఉంటుంది. విషయ అవగాహన అధిక భారత్వమును కలిగి ఉంటుందన్నమాట. ఈ మూల్యాంకనం ఉపాధ్యాయునికి ఒక దీర్ఘకాలమైన సమస్యలకు గల కారణాల స్వభావం తెలుసుకొని దానికి తగిన నిర్వహణ మార్గాల గురించి ప్రణాళిక చేయుటకు దోహదపడుతుంది. లోప నిర్ధారణ మూల్యాంకనం అండి ఫస్ట్ వన్. ఒక పరీక్షాంశము అవగాహన సామర్థ్యమును మాపనమును చేయుటకై తయారు చేయబడినది. దాన్ని ఆచరించినప్పుడు కూడా అదే సామర్థ్యము మాపనము చేయబడినది. అందుకు కారణం సప్రమాణత. Second one answer. ఇవండి ఇప్పుడు నేను చెప్పినవి. ఈ బిట్స్ అన్నవి టూ థౌజండ్ ఎయిటీన్ సంబంధించిన టీఆర్టీ అంటే టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన దాంట్లో కూడా చాలా మటుకు వచ్చేయండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట, సోషల్ మెథడాలజీకి సంబంధించినవి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్ ఒకసారి చూస్తే సోషల్ మెథడాలజీకి సంబంధించినవి, సైకాలజీకి సంబంధించినవి, అదేవిధంగా సోషల్ కంటెంట్కి సంబంధించినవి, తెలుగుకి సంబంధించిన క్లాసులు ఉంటాయి. ఇలాంటి బిగ్ వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి ఛానల్ని. Okay, thank you.